నమస్తే. ఈ ఘటనని ఎలా చూస్తారు?
ఈ ఘటన దేశమంతా సిగ్గుపడే ఘటన అండి. మనం నిన్న 78వ స్వాతంత్ర దినోత్సవం చేసుకున్నాము. దేనికోసం చేసుకున్నాము? ఒక ఫీమేల్కి అర్ధరాత్రి రోజు స్వతంత్రంగా తిరిగితే స్వతంత్రం వచ్చిందన్నారు. కానీ ఒక డ్యూటీ డాక్టర్, ఒక ఫీమేల్ డాక్టర్ తన కాలేజ్లోనే తన వర్క్ చేసే ఓన్ హాస్పిటల్లో రేపు గురై మర్డర్ జరగడం జరిగింది. దీన్ని ఏ విధంగా తీసుకోవాలో అర్థం కావట్లేదు. మోసం దేశమంతా సిగ్గుపడేలా ఇన్సిడెంట్ జరిగింది.
ఫ్యూచర్లో మీకు ఎలాంటి భద్రతలు కావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు?
ఇప్పుడు అన్ని ప్రభుత్వాలు మేము డిమాండ్ చేసేది ఒక్కటే అండి, ఆ కల్పిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అందరినీ ముందు పెట్టాలి, వాళ్ళని పట్టుకొని కఠినంగా శిక్షించాలి. ఇంకా ఫర్దర్గా ఇలాంటివి ఏం జరగకుండా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి తేవాలండి. దేశం అంతా డాక్టర్స్కి ప్రొటెక్షన్ ఇస్తూ, డాక్టర్స్ ఇచ్చేది ఒక వైద్య సేవ. దేశానికి డిఫెన్స్, ఆర్మీ ఎంత ఇంపార్టెంటో దేశానికి వైద్యం కూడా అంతే ఇంపార్టెంట్. దేశంలో ప్రజలు ఆరోగ్యంగా లేకుంటే దేశం ఎలా ముందుకెళ్తుంది? అలాంటి డాక్టర్స్కి, వైద్యాన్ని ఇచ్చే డాక్టర్స్కి ప్రొటెక్షన్ లేనప్పుడు ఇంకెందుకండి?
సో మీరు ఇన్ని రోజుల నుంచి చేస్తున్నారు కదా, ఏ మీడియా ఫోకస్ చేస్తలేదు?
ఎస్పెషల్లీ నేను ఈ మాట కొంచెం గట్టిగా చెప్పాలనుకుంటున్నానండి. ఏ మీడియాలో కానీ, పెద్ద ఛానల్స్ కానీ, సో కాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్, సెలబ్రిటీస్, మనకి ఇప్పుడు ఏదైనా అంబానీ వెడ్డింగ్ అయింది, ఏదైనా సోషల్ మీడియాలో ఉందంటే దాన్ని ట్రెండ్ మీద ట్రెండ్ చేసి 100 సార్లు ఇన్నిసార్లు చూపిస్తూ ఉంటారు. అలాంటిది ఒక female doctor, educated doctor rape and murder గురవుతే A channel కానీ ఫోకస్ చేయడం లేదు. ఎందుకు? వెస్ట్ బెంగాల్లో కూడా ఇంత జరుగుతున్నా కూడా అఫీషియల్గా గవర్నమెంట్ నుంచి ఒక ప్రెస్ మీట్ కానీ ఒక ప్రెస్ నోట్ కానీ రిలీజ్ చేయలేదు ఇంతవరకు. ఒకవేళ ఎలాంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకపోతే ఎందుకు రిలీజ్ చేయడం లేదు? ఒక గవర్నమెంట్, అదొక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఒక వందలాది మంది రౌడీ షీటర్లు వచ్చి ఎలా దాన్ని ధ్వంసం చేస్తారు? అప్పుడున్న పోలీస్ ఏం చేస్తుంది? ఆ ధ్వంసం జరుగుతుంటే పోలీసులు ఎందుకు దాన్ని స్టాప్ చేయడానికి ఎందుకు ప్రయత్నించలేదు? సో డెఫినెట్గా దీని వెనకాల ఏదో ఒక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, పెద్దవాళ్ళ చేతులు ఉండొచ్చు అని మేము అందరం భావిస్తున్నాం.
సో కాలేజ్ ప్రిన్సిపల్ రిజైన్ లెటర్ ఇస్తే యాక్సెప్ట్ చేయకుండా వేరే కాలేజ్కి ట్రాన్స్ఫర్ చేయాలి, దీనిపైన
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆ ప్రిన్సిపల్ పూర్తిగా విఫలమయ్యారు. అక్కడ ఉన్న సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం కానీ, అక్కడ ఉన్న బాధ్యతలు నిర్వర్తించడం కానీ, ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగినా కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా తను భయపడి నా మీదకి ఎందుకు వస్తుంది, తను మళ్ళీ తన ఇన్వాల్వ్మెంట్ ఏమన్నా ఉందో కూడా మనం చెప్పలేం. రిజైన్ చేయాల్సిన అవసరం ఏముంది అడ్రస్ చేయకుండా? సో ఇవన్నీ అక్కడ గవర్నమెంట్ ఇవన్నీ సూచించి ఒక ప్రెస్ నోట్, ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే కొంచెం క్లారిటీగా ఉంటుంది. దేశం మొత్తం అసలు ఏం జరుగుతుంది అక్కడ, ఎవరికి ఏం ఇన్ఫర్మేషన్ లేదు. ఇప్పుడు అక్కడ కొంచెం టెంపరీగా ఇంటర్నెట్ సర్వీసెస్ కూడా షట్ చేయడం జరిగింది. సో దీన్ని ఎంతవరకు తీసుకోవాలి, ఒక డెమోక్రసీ లాగా తీసుకోవాలా, ఇది ఏంటో కూడా అర్థం కావట్లేదు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఏం స్పందించని పరిస్థితి.
అదే అండి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక్కరే కాదు, అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా ప్రెషర్ తేవాలి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ మీద. సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేము ఇదే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అక్కడ ఇన్వాల్వ్ అయ్యి అట్లీస్ట్ ఒక సీఎంస్ కానీ ఆ విక్టిమ్ని విజిట్ చేయడం, విక్టిమ్ వాళ్ళ ఫ్యామిలీని విజిట్ చేయడం ఇంతవరకు జరగలేదు. ఎందుకు? చిన్న చిన్న ఇన్సిడెంట్స్కే వెళ్ళి సానుభూతి ప్రకటించడం, వెళ్ళి కలవడం జరుగుతుంది. ఇంత పెద్ద ఇన్సిడెంట్ దేశం మొత్తాన్ని కుదిపేసి ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినా కూడా ఎందుకు అక్కడ ఎవరు పరామర్శించడానికి వెళ్ళట్లేదు ఆ ఫ్యామిలీని?
సెంట్రల్ హెల్త్ మినిస్టర్ ఏమైనా స్పందించారా?
లేదండి, ఇంతవరకు ఎలాంటి స్పందన అయితే లేదు. మేమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మేము కూడా 6 రోజుల నుంచి ప్రొటెస్ట్లో వెస్ట్ బెంగాల్లో జరిగిన ఇన్సిడెంట్ ప్రొటెస్ట్గా అన్ని junior doctors association in the కంట్రీలో ఉన్న అన్ని జూనియర్ డాక్టర్ అసోసియేషన్స్ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నాం. బట్ ఎలాంటి రెస్పాన్స్ రావట్లేదు. నేను పబ్లిక్కి ప్లీజింగ్గా చేస్తుంది ఇది ఒక్కటే అండి. పబ్లిక్ కూడా తనను ఒక డాక్టర్ లాగా కాదు, ఒక మహిళగా చూడండి, ఒక మనిషిగా చూడండి. తను తన ప్రజలకు సేవ చేస్తున్న ప్లేస్లోనే తను మర్డర్ అండ్ రేప్కి గురైంది. సో జనరల్ పబ్లిక్ కూడా తెలియాలి ఈ న్యూస్ అంతా. ఎలాగైతే మనం నార్మల్ న్యూస్ని వైరల్ చేసి ఇంత చేస్తున్నామో, ఈ న్యూస్ని ఎందుకు చేయడం లేదు? ఎలాంటి శక్తులు వాటిని ఆపుతున్నాయి? మీడియాలో రాకుండా, సోషల్ మీడియాలో రాకుండా యూట్యూబర్స్ ఉన్నారు, ఎందుకు మాట్లాడట్లేదు ఇన్సిడెంట్స్ మీద?
ఓకే, మీరు ఇప్పుడు ఎన్ని అంటే ఎప్పటి వరకు దీన్ని కొనసాగిస్తారు?
ఎప్పటి వరకు అని కాదండి, ఒక సానుకూలమైన స్పందన రావాలి అక్కడ గవర్నమెంట్ నుంచి. ఇప్పుడైతే మేము ఏదైతే చెప్పామో ఆ కల్ప్రిట్స్ ని పట్టుకోవాలి. ఎవరు చేశారు? అటాప్సీ రిపోర్ట్ ప్రకారం ఒక 8 నుంచి 10 మంది ఇన్వాల్వ్ అయినట్లు డెత్ రిపోర్ట్ చెప్తుంది. కానీ ఎవరో ఒక బ్లైండ్, ఒక నార్మల్ పర్సన్ ని తెచ్చి ఇతనే అన్ని చేశాడు అని చెప్పి ఒక స్టోరీ కుక్ చేసి చెప్తున్నారు. ఆ 8 to 10 members ఉన్నారా, తక్కువ మంది ఉన్నారా, ఎక్కువ మంది ఉన్నారా తెలియదు. బట్ ఇన్వెస్టిగేషన్ త్వరగా చేసి ఆ పీపుల్ అందరిని జనాల ముందు పెట్టాలి. నేషన్ వాంట్స్ టు సీ ఎవరు ఇంత ఘోరానికి పాల్పడ్డారని చెప్పాను. ఇంకోటి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అండి, ఇది పేపర్ మీద మాత్రమే తప్ప అమలు జరగడం లేదు. ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తెస్తే ఫర్దర్గా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు, ఇంకొక ప్రాణాన్ని మనం కాపాడొచ్చు.
Okay, okay, thank you.